తలకొండపల్లి ప్రాంతానికి చెందిన తీర్థం హరిత అనే నిరుద్యోగి ఇటీవల రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలలో తెలంగాణ ప్రభుత్వం గురుకుల రిక్రూట్మెంట్ బోర్డ్ నిర్వహించిన ఎంట్రన్స్ ఎగ్జామ్స్లలో హరిత తన సత్తా చాటి ఏకంగా నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలను సాధించింది. పట్టుదల, కృషి, ఏకాగ్రత ఉంటే ఏదైనా సాధించవచ్చు అని రుజువు చేసింది. వెల్జాల్ గ్రామంలోని అంగన్వాడీ టీచర్గా విధులు నిర్వహిస్తున్న తీర్థం వసంతలక్ష్మి తండ్రి శ్రీనివాసమూర్తి శర్మ రెండవ కూతురు హరిత. చిన్నప్పుడు తొమ్మిదో తరగతి వరకు వెల్జాల్ ఉన్నత పాఠశాలలో విద్యాభ్యాసం చేసి పదో తరగతి మిడ్జిల్ మండలంలో పూర్తి చేసుకుని ఉన్నత చదువులు ఇంటర్ జడ్చర్లలో, డిగ్రీ మహబూబ్నగర్లో పూర్తి చేసుకుంది. కన్న తల్లిదండ్రులకు పుట్టి పెరిగిన వెల్జాల్ గ్రామానికి పేరు ప్రఖ్యాతలు తీసుకురావడంతో మండల ప్రజలు, నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. హరిత కుల్కచర్లలో పీజీ ఆర్గానిక్ కెమిస్ట్రీ, ఎంఎస్సి పూర్తి చేసిందని తెలిపారు. అనంతరం ఇంటి వద్దే ఉంటూ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయి నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు గురుకుల కెమిస్ట్రీ లెక్చరర్, గురుకుల పీజీటీ ఫిజికల్ సైన్స్, గురుకుల టీజీటీ జనరల్ సైన్స్, గురుకుల టీజీటీ బయోలాజికల్ సైన్స్ విభాగాల్లో హరిత ఎంపికైంది.